ఇప్పుడు ఇక్కడ Gandhi had Young India. Okay, Young India కాకుండా ఇంకా 2-3 అదర్ న్యూస్ పేపర్స్ ఉండే. బట్ ఇంగ్లీష్లో రాయడానికి రీజన్ ఏంటిదంటే to influence the British people so that they will know that India wants freedom, so they can apply some kind of pressure on the British government to accept India's the demand of the Indian people అనేసి. సో అట్లా ఎంత ఉన్నా కానీ the way you present it అది ఇంపార్టెంట్. కొన్ని పేపర్లు అలౌ చేయలేదు. ఈ హైదరాబాద్కి వస్తే శ్వేత, మన దగ్గర ఇప్పుడు august 15, 1947 మనకి ఇండిపెండెన్స్ వచ్చింది కదా.
Yeah!
హైదరాబాద్కు September 17, 1948 వచ్చింది. That is because అప్పటి వరకు నిజాం అందులో ఇండియన్ యూనియన్లో చేరలేదు. ఇక్కడ న్యూస్ పేపర్స్ను అలౌ చేయకపోతుండే. So there was a ban on newspapers. British ఉండే, నిజాం ఉండే, న్యూస్ పేపర్స్ లేవు. కానీ మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఒక్కొక్కరు స్టోరీ చెప్తుండే, మన తెలుగు పేపర్లు స్మగుల్ చేస్తుండే వాళ్ళు. ఎట్లా స్మగుల్ చేస్తుంటే ఒకానొక టైంలో like Khammam was one entry point, Suryapet was one entry point. వాళ్ళకు తెలియకుండా ఆ చిన్న చిన్న న్యూస్ పేపర్స్ అన్ని విలేజెస్లకు చాలా సీక్రెట్గా సర్క్యులేట్ చేస్తుండే. సో అట్లా people used to get educated these two places.
Okay.
Suryapet అన్న మాట విన్నావా?
అయ్యో సార్ తెలుసు సార్, కోదాడ సూర్యాపేట.
చుట్టుముట్టు సూర్యాపేట, నట నడుమ నల్లగొండ, నువ్వుండేది హైదరాబాదు, దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద, నీ గోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి.
ఆ! ఆ! <laughs> హుహు. వావ్!
ఆ పాట వినిండొచ్చు కదా నువ్వు మా భూమి సినిమాలో.
తెలుసు సార్. ఆ! <chuckles> హ్మ్.
It was sung by Gaddar, Gaddar పాడినాడు.
హ్మ్.
బట్ అది it's a revised version, కానీ దానికన్నా ముందే original version was there,
హ్మ్. హ్మ్.
somebody else composed it and land lords against కట్టిన పాట, then it was then reused for the Nizam.
హ్మ్. Yes.
So ఇట్లా అన్ని ప్లేసెస్లలో these newspapers used to get smuggled and పీపుల్ని ఎడ్యుకేట్ చేస్తుండే నెక్స్ట్ ఏం ప్రోగ్రామ్ ఎక్కడ.
హ్మ్. సో, హైదరాబాద్ అనేది ఇక్కడ అడ్డా కాబట్టి చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఇక్కడ నుంచి కూడా ఉన్నవాళ్ళున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక లేడీ ఫ్రీడమ్ ఫైటర్ గురించి మాట్లాడుకుందాము. మన నాంపల్లి వాసి sarojininaidu గారు.
Sarojininaidu golden threshold building ఉన్నది అక్కడ నాంపల్లిలో.
హ్మ్.
అది ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు యూజ్ చేస్తున్నారు, Central University for their communication department.
Yes.
So Sarojini Naidu Hyderabad ఆమెనే, and very well educated, Nightingale of India.
హ్మ్. హ్మ్. Nightingale of India. Yes.
She was poet. ఆమె more than anything she was a poet. And also Within a few years of joining the Congress party, ఆమె she became president of the Congress party. Okay, that's great. And but very funny, I have to recall this. She was a very good writer also.
Yeah sir.
Very good writer, poet. ఆమె ఒక్కతే నాకు తెలిసి కొంచెము ఎక్కువ లిబర్టీ తీసుకుంటుండే గాంధీతోటి.
ఓ.
గాంధీతోటి ఎట్లా లిబర్టీ తీసుకుంటుండే అంటే, she's a writer, Gandhi is also a perfect writer, beautiful writer.
Yes.
ఒక దగ్గర ఇన్ రిటర్న్ ఆమె గాంధీని ఏమని డిస్క్రైబ్ చేసిందంటే చాక్లెట్ కలర్డ్ మిక్కీ మౌస్ అని. ఇప్పుడు మిక్కీ మౌస్ తెలుసు కదా?
Yeah.
So
Mickey Mouse, chocolate coloured Mickey Mouse.
Chocolate colour అంటే referring to his skin colour.
Yes.
But Gandhi Mickey Mouse లెక్క ఉంటాడు అనేసి ఆమె కమెంట్ చేసింది.
Okay.
But she worked under Gandhi's leadership, అన్ని ప్రొటెస్ట్లో పార్టిసిపేట్ చేసింది. But she's a writer. ఆమె ఆ లిబర్టీ తీసుకుంది, కానీ గాంధీకి నచ్చలేదు ఆ మాట. ఆయన కూడా రాసిండు, ఆమె కొంచెము ఎక్కువనే మాట్లాడుతుంటుంది, మరి ఎక్స్ట్రీమ్ డిస్క్రిప్షన్స్ ఇస్తుంటుంది ఆమె అనేసి. Gandhi also didn't like it. So Sarojini Naidu was such a very well respected figure in the Congress party. అది ఆమె గురించి స్పెషల్గా మనము మాట్లాడుకోలేం, because
చిన్నప్పుడు బుక్స్ లో కూడా మేము చదువుకున్నాం ఆమె గురించి.
మరి కాదా? అంత సచ్ గ్రేట్
ఇంగ్లీష్ లో కంప్లీట్ గా ఒక లెసన్ ఉండేది ఆవిడ గురించి.
Great poet and politician, writer, and she played a very crucial role కదా. బట్ నేను sarojininaidu కంటే శ్వేత, నేను I tell you about another lady.
Yeah sir.
Okay, నేను ఈమెతోటి ఇంటరాక్ట్ అయినాను. ఈమె పేరు గ్యాన్ కుమారి హెడా.
యా.
వాళ్ళ హస్బెండ్ పేరు
రామచంద్ర సమ్.
No, Ramachandra Reddy వేరు. వందే మాత, అచ్చా, మంచి గుర్తు చేసినావు, అది కూడా తర్వాత గుర్తు చేయి, కొంచెం రాసుకొని పెట్టుకో ఒకవేళ if your Vande Mataram Ramachandra Rao అనేసి.
<laughs> ఓకే. ఈవిడ సుల్తాన్ బజార్.
So Gyan Kumari Heda, very interesting lady. నేను ఆమెను ఒక every year during this period pre August 15th అప్పుడు కలిసేసి ఎవ్రీ టైం అదే మాట్లాడుతుంటే నేను, because వాళ్ళకి ఏజ్ అయిపోతుంది.
I heard ఆవిడ మీకు ఏదో కెమెరా కూడా ఇచ్చారు అని చెప్పేసి.
<laughs> యా, she use to, అప్పుడు ఆమె she had a nice camera, video camera. అంత ఫ్రీడమ్ మూమెంట్ను she use to capture.
Yeah.
ఆ కెమెరా నాకు ఇచ్చింది ఆమె, <laughs> because I was very inclined to go and talk to that couple. So Heda అనేటైనా he was the first MP from Nizamabad. Even before independence we had an assembly, okay, constituent assembly అంటుండే.
ఓ, అప్పుడు ఉండే.
బిఫోర్ పార్లమెంట్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అని ఉంటుండే, something like democracy only, democracy only. So he was MP from Nizamabad, but he started the Congress party here. But I want to talk about more about Gyan Heda. Gyan Kumari Heda వీళ్ళ ఫ్యామిలీ మహారాష్ట్రకి వెళ్ళి వచ్చి ఇక్కడ మహారాష్ట్ర అప్పుడు it was not different because it is the Nizam's dominion. All this entire stretch was under the Nizam's rule. ఈమె ఏం చేసిందంటే, she only told me, now she's no more, she must have been 90 plus when she died. ఆమె when she was just 7 or 8 years old, వాళ్ళ ఊర్లో these British came, soldiers, activity చేస్తున్న వాళ్ళను టు స్టాప్. సో షీమె ఆ విలేజ్ ఎంట్రన్స్ దగ్గర నిలబడ్డది with another group of people. నేను అయితే సోల్జర్స్ కాకుండా this man was a collector. Okay, collector అంటే బ్రిటిష్ కలెక్టరే. నేను రాని ఆ విలేజ్లో కనేసి 7-8 ఇయర్స్ అంతే ఆమెకు. So she knew what freedom was, what she was standing for.
ఆ ఏజ్ లో ఎలా తెలుసు?
ఎస్, ఏం చేసిందంటే ఇట్లంతా కింద పండుకున్నారు. ఇక నువ్వు పోతే మటుకు మా you have to step on us and go. అతను కూడా కొంచెం క్రూయల్గానే ఉన్నాడు. He started stepping, వాళ్ళ మీద నడుచుకుంటూ పోతుంటే చెంప చెల్లుమనేటట్టు కొట్టింది ఆయన.
ఓకే, చిన్న పాప,
8-year-old girl. So that is what I describe valiant woman చిన్నప్పటికెళ్ళి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.